Hi viewers, welcome to NAVTECH solution. మీకు ఈరోజు టేబుల్ మీద రోస్ కాలమ్స్ అనేవి ఏ విధంగా తీసుకోవాలి, మరి క్రియేట్ చేసిన టేబుల్కి ఏ విధంగా బార్డర్లు ఇవ్వాలి అనేది Keyboard SHORTCUT ద్వారా ఈరోజు మీకు నేర్పించడం జరుగుతుందండి. ఇక్కడ మీకు ఒక టేబుల్ ఆల్రెడీ డాటా ఎంటర్ చేసింది. మరి ఈ టేబుల్కి మనకు బార్డర్ కావాలి. బార్డర్ కావాలంటే మనం చేస్తాం, బార్డర్లోకి వెళ్ళి కావాల్సిన బార్డర్ని ఎంచుకుంటాం. ఇలా కాకుండా మనకు Keyboard ద్వారా ఆ బార్డర్ని తీసుకోవాలి. మనకు ఓన్లీ టేబుల్కి బార్డర్ రావాలంటే Keyboard మీద ఏం చేస్తారంటే control button and shift button ఉంటాయండి. ఆ రెండు ప్రెస్ చేసి సెవెన్ నెంబర్ ఇవ్వండి, మీకు ఓన్లీ బార్డరే వస్తుంది. దీన్ని చూసుకోవడానికి మీరు ఒకసారి దీనికి వెళ్ళండి, మీకు చూడండి ఒక టేబుల్కి మాత్రం బార్డరే వచ్చింది. ఇలా కాదు, నాకు టేబుల్ మొత్తానికి కూడా ఆల్ బార్డర్స్ రావాలి. అలా రావాలన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే Keyboard మీద ఆల్ట్ బటన్ ప్రెస్ చేసి హెచ్బిఏ అని ప్రెస్ చేయండి. Keyboard మీద ఆల్ట్ హెచ్బి అని ప్రెస్ చేయండి, మీకు టేబుల్లో ఆల్ బార్డర్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్ట్ హెచ్బి అంటే ఆల్ బార్డర్స్ వస్తాయి. కంట్రోల్ షిఫ్ట్ సెవెన్ అంటే ఓన్లీ టేబుల్ మాత్రం బార్డర్ వస్తాయి. మనకి టేబుల్లో పనిచేసేటప్పుడు మధ్యలో మనకి రో కానీ కాలం కానీ మనము యాడ్ చేయాలనుకుంటాం. అలా అన్నప్పుడు ఏం చేస్తామంటే మనం దీనికి Keyboard ద్వారా సపోజ్ కాలం కావాలి. ఇక్కడ కాలం కావాలన్నప్పుడు ఏం చేస్తామంటే మనము Keyboard మీద కంట్రోల్ షిఫ్ట్ మనం ప్రెస్ చేసి మన Keyboard మీద ప్లస్ అండ్ is equal అని సింబల్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేయండి. మనకు అక్కడ కాలం అనేది వస్తుంది. రోస్ కావాలన్నా కూడా ఇది మనకు రో యాక్చువల్గా నిలువు ఉన్న గీతలను కాలమ్స్ అంటాం, అడ్డం గీతలను రోస్ అంటాం యాక్చువల్గా. ఇప్పుడు మనకు ఏం కావాలి, రోస్ అన్నట్టు వచ్చినాయి, మనకు కాలమ్స్ కావాలి. ఇప్పుడు ఎక్కడ కావాలి, మనకు నేమ్కి ఫాదర్ నేమ్ మధ్యలో కావాలి. ఇక్కడ ఇలా సెలెక్ట్ చేసుకొని ఆల్ట్ ఐసి అని ఎంటర్ చేయండి. ఈ విధంగా మనకు ఈ టేబుల్ లోపల ఈ రోస్ కానీ కాలమ్స్ కానీ ఈ Keyboard SHORTCUT ద్వారా మనము పొందవచ్చండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.